ఛానల్. ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఆగస్టు నెల జీతాలు, పెన్షన్ బిల్లులు మరి కాసేపట్లో జమ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ముఖ్యంగా బిల్లులకు సంబంధించి కొన్ని బిల్లులు అయితే అప్రూవ్ అయితే కావడం జరిగిందండి. ఈ బిల్లులు అయితే ఈరోజు ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. Kovur, Nellore, water water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, అదేవిధంగా ప్రకాశం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, నెల్లూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మడకశిర అనిమల్ హస్బెండరీ కర్నూలు డిస్టిక్ వాళ్ళకి, ఏలూరు, అదేవిధంగా రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం మన్యం సంబంధించి బిల్లులైతే ఈ యొక్క ఒకటో తేదీనైతే జమ కావడం ఎక్కువ శాతం జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి ఒకటో తేదీన. ఈరోజు అందరూ కూడా అడుగుతున్నారు, ఆదివారం ఆదివారం కదా, ఈరోజు హాలిడే కదా అని చెప్పి. ఖచ్చితంగా ఆదివారం అయినప్పటికీ కూడా మనకి ఆర్బీఐ అయితే అన్ని బ్యాంకులకి కూడా ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ అయిందండి. ఆదివారం అయినా సరే, సెలవు రోజైనా, అంటే ఏదైనా పండగ సందర్భంగా అయినా సెలవు రోజు అయినప్పటికీ కూడా జీతాలు ఖచ్చితంగా జీతాలు కానీ పెన్షన్లు కానీ వారికైతే జమ చేయాలి అని చెప్పి యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ఆదివారం అయినప్పటికీ కూడా ఏపీ ఖజానాలో డబ్బులు ఉన్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా సెలవు రోజు అయినప్పటికీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే జమ అవుతాయండి, అవకాశాలు కాదు. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వం ముందుగానే ఒకటి రెండు తారీఖుల్లోనే ఎక్కువ శాతం జీతాలు జమ చేయాలని చెప్పి నిధులను కూడా సమీకరించింది. వీలైనంత ఎయిటీ పర్సెంట్ బిల్లులు మొత్తానికైతే ఈ ఒకటి రెండు తారీఖుల్లో జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక పది గంటల సమయం నుంచి కూడా బిల్లుల్లో కదలిక అయితే మొదలయ్యి బిల్లులన్నీ కూడా జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక ప్రస్తుతానికి బిల్లుల స్టేటస్ కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. అన్ని బిల్లులు కూడా ఈ విధంగానే అయితే ఉన్నాయి, గమనించవచ్చు. బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. మొత్తానికి బిల్లులన్నీ కూడా కదలిక వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈరోజు అయితే జమ అవుతాయండి ఒకటో తేదీన. మొత్తానికి పూర్తి స్థాయిలో అయితే ఉద్యోగులకి నాలుగో తేదీ లోపలైతే, అంటే ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీ లోపల పూర్తి స్థాయిలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. నాలుగో తేదీ ఏపీ ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే రానున్నాయి. మొత్తానికైతే నాలుగో తేదీ లోపల పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడవద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.